Hi friends, good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Welcome back to our channel Srilakshmi Boutique and Sarees and Vlogs అండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి రెసిపీ వచ్చేసి మసాలా పప్పు అండి. ఇది మా అత్తమ్మ స్టైల్లో అండి. ఈ ఫస్ట్ మనము కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి వేసేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినాక నేను 1.5 గ్లాస్ కందిపప్పు తీసుకున్నా అండి. నేను ఇంట్లో చేసిన పప్పు కాబట్టి దాన్ని ఏం కడగలేదండి. మీరు షాప్లో తెచ్చుకున్న పప్పు అయితే నీట్గా వాష్ చేసి యూజ్ చేసుకోండి. మేము ఇంట్లో పప్పు పట్టించేటప్పుడే కందులని కడిగి నీట్గా ఆరబోసి ఇసురుకుంటాం కాబట్టి ఏం కడగలేదండి. అలా కొంచెం ఆయిల్లో ఒక 5 మినిట్స్ పప్పు అనేది ఫ్రై అయ్యాక 1.5 గ్లాస్ పప్పుకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయాలండి. పోసేసి అది కొంచెం ఉడికి దగ్గరికి రావాలండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్న చూడండి, చూపించిన విధంగా ఆ పప్పు అనేది కొంచెం వేడయ్యి దగ్గరకు వస్తుందండి. ఒక 5-10 మినిట్స్లోనే వచ్చేస్తుందండి. అలా వచ్చాక మన టేస్ట్కి తగ్గట్టు కారము, ఉప్పు వేసుకోవాలండి. మీ రుచికి సరిపోయేటంత వేయండి. నేను తీసుకున్న పప్పుకైతే నాకు 1.5 స్పూన్ కారం సరిపోయిందండి. 1 స్పూన్ కంటే కొంచెం ఎక్కువ సాల్ట్ పట్టిందండి. ఇవి వేసి బాగా కలుపుకోవాలండి. కలిపి పప్పును కొంచెం దగ్గరికి కానివ్వాలి. పప్పు కొంచెం దగ్గరికి అయినాక మసాలా ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వేసే క్లిప్ మిస్ అయింది. నేను ఇప్పుడు ధనియా పౌడర్ వేసే కలుపుతున్నా అండి. ఇలా మంచిగా కలుపుకొని పప్పుని ఇంకా కొంచెం దగ్గరికి రానివ్వాలండి. దగ్గరికి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదే అండి మసాలా పొడి పప్పు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మా అత్తమ్మ స్టైల్లో అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బ్లాక్ కలర్ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి friends. Thank you for watching. Bye bye friends.